మొత్తం విషయం అంతా కూడా గణేష్ గారు చెప్పడం జరిగింది. ఏ రకంగా జీవకారుణ్య సంఘం చైర్మన్ని అపాయింట్ చేశారన్న విషయంలో ఏది ఏమైనప్పుడు కూడా గతంలో 2019లో కూడా మమ్మల్ని అనౌన్స్ చేసినప్పుడు ఎదురు 2 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ సమయంలో హడావిడిగా అన్ని కమిటీలు కూడా చేయించుకోవడం జరిగింది. చేసింది రెండే రెండు నెలల్లో. ఆ 2 నెలల్లో 4 మంచి పనులు చేసాం మా కార్యవర్గం అంతా కలిపి. అప్పుడు ఒకటి, ఈ గేట్ దగ్గర గేట్ మ్యాన్ అంతకుముందు ఉండేవాళ్ళు కాదు, ఎవరు పడితే వాళ్ళు వస్తూ ఉండేవాళ్ళు. 2, వృద్ధులకి బాలలకి భోజనాలు తినడానికి వంట వండటానికి సామాన్లు మార్చాం. ఇమీడియట్గా మార్చాలి, చాలా పాత అయిపోయింది కాబట్టి పిల్లలు అనారోగ్య పాలవుతారన్న ఉద్దేశంతో మార్చడం జరిగింది. 3, పెన్షన్స్ అన్నీ కూడా రకరకాల వృద్ధులు ఇందులో ఉన్నారు. ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్, ఆ ఏరియాస్లో ఉండటం వల్ల ప్రతిరోజు ప్రతి నెల పెన్షన్ ఇచ్చేటప్పుడు 4 రోజులు ముందు వెళ్ళిపోయేవాళ్ళు ఇక్కడి నుంచి. పెన్షన్ అందుకున్న తర్వాత 4 రోజుల తర్వాత వచ్చేవాళ్ళు. ఇవన్నీ గమనించి అప్పుడు నేను కార్పొరేషన్లో ఫ్లోర్ లీడర్ కాబట్టి కమిషనర్తో మాట్లాడి ఇప్పుడు వచ్చిన సిస్టమ్ అంతా ఇంటింటికి ఇవ్వటం తెలుగుదేశం ప్రభుత్వంలో కమిషనర్ మరి అందరికీ కూడా ఒకే రోజు ఒకే చోట ఇక్కడే ఇవ్వటం జరుగుతూ ఉంది. మిగతా ఎన్ని ఊర్లు ఉన్నా సరే ఆ ఊర్లన్నీ ఇందులో టైఅప్ చేయడం జరిగింది. నాలుగోది, ఈ జీవకారుణ్య సంఘంలో చాలామంది విరాళాలు ఇచ్చేటువంటి దాతలు ఉన్నారు. చాలామంది ఆ దాతలు వాళ్ళకి అర్హతను బట్టి, వాళ్ళకు ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి ఇక్కడున్న 65 మంది వృద్ధులకు ఇస్తూ ఉండేవాళ్ళు. అటువంటి ఇందులో ఉన్నటువంటి ఒక ఎంప్లాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఒక స్టోర్ పెట్టుకుని వచ్చినటువంటి వస్తువులన్నీ కూడా వాళ్ళకి ఇవ్వటం మానేసి అవన్నీ కూడా గదిలో దాచుకుని అర్ధరాత్రి ఆటోలో గోడ నుంచి వెనకాల తీసుకెళ్తా ఉంటే నేను వీడియో తీసి పట్టుకుని ఇమ్మీడియట్గా తొలగించడం జరిగింది. తీర్మానం చేసి ఉన్నారని ఆమె లేదు, తొలగించడం జరిగింది. ఎందుకంటే అప్పుడు చూస్తే ఈవోకి సంస్థకి ఈ ఎవరా అనే పరిస్థితి. మొత్తం అంతా ఈవో కన్నా హై హ్యాండెడ్గా ఉండేది ప్రతి ఒక్కరు.
మొత్తం అంతా కూడా ఆమె అండర్లోనే ఉండేది. తర్వాత వైసీపీ నాయకుల దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ చేసి కూడా చాలాసార్లు తిరిగింది. అక్కడ తిరిగితే మనం రికార్డెడ్ ఎవిడెన్స్ ఇచ్చాం. రికార్డెడ్ ఎవిడెన్స్ ఇచ్చి వాళ్ళని తొలగించడం జరిగింది. ఆ రికార్డెడ్ ఎవిడెన్స్ కాకుండా తర్వాత వెంటనే మన గవర్నమెంట్ పడిపోవటం, వాళ్ళు రావటం, మళ్ళీ వాళ్ళ వెనకాల తిరగటం, అయినప్పటికీ రికార్డు ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఇటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది. ఇప్పటికి కూడా నేను చెప్పాను ఈవో గారికి, ఉన్నది 65 మంది దుప్పట్లు ఇస్తా ఉన్నారు. వారానికి 10 మంది ఇస్తారు దుప్పట్లు ఒకే వృద్ధులకి. అంటే నెల వచ్చేటప్పటికి ఆల్రెడీ 20-30 దుప్పట్లు ఉంటున్నాయి. ఒక మనిషికి 30 దుప్పట్లు అవసరమా? అందుకని మీరు అందరూ కూడా మీరు ఈవో గారి డిపార్ట్మెంట్ దాతలకి మీకేం కావాలో నీకు చెప్పండి, వాళ్ళు వస్తే వీళ్ళకి ఉపయోగపడటానికి. అంతేగాని వాళ్ళు ఇస్తారు, వాళ్ళకి ఏ వస్తువు ఇస్తే వీళ్ళకి అవసరం అనుకుంటారు, వాళ్ళు ఇస్తారు, వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళ బంధువులకో ఇంకోళ్ళకో ఇంకోళ్ళకో అమ్ముకోవడం ఏదో చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కుదరదు. భవిష్యత్తులో మాత్రం మీరు దాత అందరికీ ఇంకోటి కూడా ఎవరెవరికైనా సంబంధం ఉండదు. 12 గంటలు అనుకుంటారు, 12:15 వచ్చి భోజనం పెట్టేస్తూ ఉంటారు. డిపార్ట్మెంటే తెలీదు, ఈవో తెలీదు, కానీ అడ్డు పెట్టలేం. పేదలు వాళ్ళకి ఎవరో ఏదో ఇస్తా అన్నారు కానీ ఇవ్వాలి. దానివల్ల సిస్టమ్ పాడైపోతూ ఉంది. ఇక్కడ డిపార్ట్మెంట్ సిస్టమ్ కంట్రోల్లో లేదు. ఇది కూడా మరి ఎమ్మెల్యే గారిని దీని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను. అదే కాకుండా ఎదురు 6, 5, 7 షాపులు ఉన్నాయి. లక్షలాది రూపాయల అప్పు బకాయి, రెంటలు. మరి ఉద్యోగస్తులు వసూలు చేయాలి, ఎందుకు చేయట్లేదు? లేదా లీగల్గా ఫాలో అవ్వాలి, ఎందుకు ఫాలో అవ్వట్లేదు? వెకేట్ చేయించాలి, ఎందుకు వెకేట్ చేయించట్లేదు? వెకేట్ కూడా ఒకసారి చేసి పేరు మార్చి మళ్ళీ అలాగే ఇచ్చారు. ఇది అప్పాలనుకుంటే నేను చెప్పడం జరిగింది. ఇదే కాకుండా వారి మీద 50 సెంట్ల ల్యాండ్ ఉంది. ఆ 50 సెంట్లు ఈవో గారు వెళ్ళి దాన్ని వెరిఫై చేసి అని కొలతలతోటి చేయడం జరిగింది, సర్వే చేయడం జరిగింది. దాన్ని అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు, కొంతమంది లీడర్లు ముక్క ముక్క కింద చేసేసి ల్యాండ్ వాళ్ళదిలాగా వాళ్ళు 5 లక్షలకి 10 లక్షలకి వాళ్ళకి ఇచ్చి నెలకు వడ్డీ మనకు అద్దె మనకు కడతా ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళు ఇంకా బోల్డు బకాయిలు ఉన్నాయి. ఇందులో చాలా మంది పైకి చెప్పిన నాయకులు అక్కడ చలాయిస్తూ ఈ యొక్క వృద్ధుల యొక్క ధనాన్ని ఇబ్బంది పాలు చేస్తున్నారు. ల్యాండ్ ఓనర్వే అమౌంట్ లేదు. వీళ్ళు బాబు అద్దె కట్టడం అంటే అద్దె కట్టడంలా.
కనుక దీని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా నా కమిటీ సభ్యులు కూడా చెప్తా ఉన్నా, కమిటీ సభ్యులకి పెట్టేసి తెలియజేస్తాను. కనుక నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకత్వం వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళకి తెలుసు ఏం చెయ్యాలో, క్షేత్రస్థాయిలో ప్రజల్ని ఎలాగా చెప్పాలో, ఏ విధంగా ప్రజలతోటి ప్రజాస్వామ్యబద్ధంగా కార్యక్రమాలు చేయాలో వాళ్ళకి తెలుసు. మా బలం ఇది, మీ బలం అదే, మా బలం ఇది. ఇదే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. అలాగే ఈ దేవస్థానం, ఈ బాడీ వచ్చిన వెంటనే ఎంత అదృష్టం అంటే ఈ రోజున ఈ యొక్క దేవస్థానమైన గౌతమి జీవకారుణ్య సమాజానికి ప్రభుత్వం అతి దగ్గరలో అధికారికంగా 2 కోట్లు శాంక్షన్ చేయబోతా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా. 2 కోట్ల రూపాయలతోటి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. ప్రజలు ఒక విశ్వాసాన్ని పొందుతారు. ఏ నమ్మకంతో అయితే కూటమి ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో సద్వినియోగపరుచుకుంటారు. తప్పు చేసిన ప్రతి వ్యవస్థని సరిచేసి ఈ వ్యవస్థకి రాబడి పెంచే విధంగా ఈ బాడీ చేస్తాదని విశ్వసిస్తూ చాలా చక్కని కార్యక్రమం చేశారు. అద్దుల విషయంలో కానీ అన్నీ కానీ కమిటీ నిర్ణయాలు తీయండి, తీసుకోండి. రాజకీయంగా ప్రతి కోణం ఉంటది, వచ్చినప్పుడు మీరే సరిచేయండి. ఆ పైన మా బాధ్యత. ఎందుకంటే ఎవరికాలికి బాధ్యత ఇచ్చినప్పుడు ఆ బాధ్యత నిర్వర్తించాలి, మేము చూడాలి. నిన్ననే ఒక వారం కిందట ఆదిరెడ్డి అప్పారావు గారు, చల్లా శంకర్రావు గారు ఇక్కడే ఉన్నారు, బుడ్డిగ శ్రీనివాస్ గారు వెళ్ళిపోయినట్లున్నారు. వారి ముగ్గురు కూడా హితకారిణి సమాజానికి మాజీ చైర్మన్. వాళ్ళ చేతుల మీద చాలా దురదృష్టమైన పరిస్థితిలో ఉన్న లేడీస్ టాయిలెట్స్ని సరిచేసి వాళ్ళు చైర్మన్లుగా ఉన్నప్పుడు తీసుకున్న మంచి నిర్ణయాలు కూడా గుర్తు చేసుకుంటూ నెమరు వేసుకుంటూ ఈ విధంగా బాడీ పనిచేసేవారు. కానీ గత 5 సంవత్సరాలు ఈ నామినేటెడ్ పదవులంటే దోచేయడం, దాచేసుకోవడం, లేకపోతే కబ్జా చేసేయడం. ఒక విధానపరమైన నిర్ణయాలు లేవు, ఒక మంచి చేద్దాం అన్న ఆలోచన లేదు, సేవా దృక్పథం అన్నింటికి మించి లేదు. కానీ ఈ రోజున మంచి బాడీ వేశాం, ఎక్కడికక్కడ మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మొన్ననే మార్కండేయ స్వామి టెంపుల్లో ఏదైతే ధ్వజస్తంభం చాలా ఇబ్బందికర పరిస్థితి ఉందో 58 అడుగుల చెట్టుని ఈరోజు ధ్వజస్తంభానికి తీసుకొచ్చామన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మార్కండేయ స్వామి టెంపుల్లో గత రెండున్నర సంవత్సరాలుగా ధ్వజస్తంభం లేదు.
ఎంత అరిష్టమైన కార్యక్రమాలు చేశారు వైసీపీ వాళ్ళు. ఈరోజు 8 నెలలు పట్టింది 58 అడుగుల చెట్టుని గుర్తించడానికి, దాన్ని ఆ ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకురావడానికి. చివరాఖరిగా మొన్న తీసుకొచ్చారు. అన్ని విధాలుగా కూడా చూస్తున్నారు. మంచి ముహూర్తాలు పెట్టి ఆ ధ్వజస్తంభాన్ని కూడా పునఃప్రతిష్ఠ చేసే కార్యక్రమం కూడా ఈరోజు కొత్త కమిటీ వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇంకా సభ్యులకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా వాళ్ళది అయిపోతే మీరు అప్పుడు ఏదైనా చేసుకోండి. డైరెక్టర్లే ఉన్నారన్న బాబు. పోలాక గారు, పోలాకమ్మ నువ్వు ముందుకురా.
ఆయనకు ఒక సాలువ కప్పండి వాసు గారు.
ఒకసారి చెయ్యలే పెట్టు.
చేయి చేయి.
మీరు డైరెక్టర్లు చైర్మన్లే, మనం కాదు. ఏ సతీష్ చేయి పెట్టరా.
ఆయనకు ఒక సాలువ కప్పేయండి. ఆయనకు ఒక సాలువ కప్పేయండి. బాబాయ్ గారు ఆగండి, ఆగండి. బాబాయ్ వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
అయిపోయింది కదా.
మీరు సంతకాలు తర్వాత తీసుకోండి. అయిపోయింది కదా, ఇంక వద్దులేండి. మీరు కానీ.
బాబు ఒక్కొక్కరు.